ప్రపంచంలోనే అతిపెద్ద షాపింగ్ మాల్ విజయవాడలో స్టార్ట్ చేయబోతున్నారా? ఏపీకి ఈ షాపింగ్ మాల్ రావడానికి కారణం ఎవరు? గతంలో ఈ షాపింగ్ మాల్ వచ్చి వెనక్కి ఎందుకు వెళ్ళిపోయింది? హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. Lulu Mall భారతదేశంలో అతిపెద్ద మరియు లేటెస్ట్ టెక్నాలజీ కలిగిన షాపింగ్ మాల్. దీన్ని యుఏఈకి చెందిన యూసఫ్ అలీ స్టార్ట్ చేశారు. ఇతను ఇండియనే, కాకపోతే యుఏఈలో సెటిల్ అయ్యారు. ఇతనిది కేరళ. 2013లో కేరళలో అతిపెద్ద లూలు మాల్ని ప్రారంభించారు. ప్రపంచవ్యాప్తంగా 25 లూలు మాల్స్ ఉన్నాయి. అందులో మన ఇండియాలోనే 9 ఉన్నాయి. కొచ్చి, తిరువనంతపురం, లక్నో, బెంగళూరు, హైదరాబాద్, త్రిశూర్, పలక్కాడ్, కోజికోడ్, కొట్టాయంలో ఉన్నాయి. ఇండియాలో 9 మాల్స్ ఉంటే అందులో కేరళలోనే 6 ఉన్నాయి. ఫుడ్ కోర్ట్లు, షాపింగ్ మాళ్ళు, ఇంటర్నేషనల్ బ్రాండ్స్, ఎంటర్టైన్మెంట్ కోసం మల్టీప్లెక్స్ థియేటర్లు, గేమింగ్ జోన్స్, ఇలా అనేకం ఉన్నాయి మాల్ యొక్క ప్రత్యేకతలు. అయితే ఈ మాల్ ఎప్పుడో ఆంధ్రప్రదేశ్కి రావాల్సింది, కానీ గతంలో వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉండడంతో ఆంధ్రప్రదేశ్కు వచ్చిన మాల్ కూడా వెనక్కి తిరిగి వెళ్ళిపోయింది. ఆ మాల్ యొక్క అధినేత ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడి పెట్టమని చెప్పి కరాఖండిగా చెప్పారు. తర్వాత ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు lulu mall అధినేతతో మాట్లాడి మళ్ళీ విశాఖపట్నం అలాగే విజయవాడలో కూడా lulu mall పెట్టడానికి ఒప్పించారు. సుమారు 1200 కోట్లు పెట్టుబడి పెట్టబోతోంది ఈ సంస్థ ఆంధ్రప్రదేశ్లో. 1500 మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించబోతుంది. ఇప్పటి వరకు lulu mall గురించి, lulu mall అధినేత గురించి తెలుసుకున్నాం. కానీ విజయవాడలో lulu mall ఎక్కడ పెట్టబోతున్నారు, ఇప్పుడు ఈ విషయం గురించి ఒకసారి చూద్దాం. విజయవాడలోని పాత బస్టాండ్ మనందరికీ తెలిసే ఉంటుంది. విజయవాడ వాసులైతే ఖచ్చితంగా పాత బస్టాండ్ గురించి తెలిసి ఉంటుంది. ఈ పాత బస్టాండ్లోనే ఇప్పుడు ప్రజెంట్ డిపో ఉంది. అది 5 ఎకరాల స్థలం. మనం బస్టాండ్ నుంచి బయటకు వస్తే బందర్ రోడ్డు, ఏలూరు రోడ్డు రెండు సపరేట్ అవుతాయి కదా. అక్కడ ఏలూరు రోడ్డు వైపు ముందుకు వచ్చిన తర్వాత లెఫ్ట్ సైడ్ ఉంటుంది ఈ పాత బస్టాండ్. బంగ్లాకి బస్టాండ్కి మధ్యలో ఉంటుంది. ఈ 5 ఎకరాల స్థలాన్ని లూలు మాల్కు కేటాయించబోతోందంట ఎన్డీఏ ప్రభుత్వం. ఒకప్పుడు ఇదే బస్టాండు, కానీ ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 1990లో ఇప్పుడున్న కొత్త బస్టాండ్ ఏదైతే ఉందో దాన్ని ప్రారంభించారు.
బస్టాండ్ కట్టకముందు ఈ పాత బస్టాండ్నే బస్టాండ్ లాగా వాడుకునేవాడు. ఎన్టీఆర్ గారు కొత్త బస్టాండ్ కట్టడం, ఈ బస్టాండ్ వాడుకలో లేకపోవడం, కాలక్రమేణా దాన్ని డిపోగా మార్చడం జరిగింది. ఇప్పుడు అదే స్థలాన్ని lulu mall కట్టడానికి కేటాయిస్తున్నట్టుగా సమాచారం. అయితే ఈ లులు మాల్ని ఆంధ్రప్రదేశ్లో ప్రారంభించడం, అలాగే విజయవాడలో నిర్మించాలనుకోవడం మీకెలా అనిపించిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోద్దు. అలాగే vijayawada వాళ్ళైతే పాత బస్టాండ్ ఉన్న స్థలంలో lulu mall కట్టాలనుకోవడం ఎలా అనిపించిందో కామెంట్ చేయండి తప్పకుండా. వీడియోని లైక్ చేయండి, వీలైతే మీకు నచ్చితే మరికొంతమందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.